శ్రీమద్ రామాయణం సుందరకాండం 8వ సర్గం. హనుమంతుడు పుష్పక విమానమును చూచుట. ఆ భవన సముదాయమునకు మధ్యనున్నదియు, మణుల చేతను వజ్రములతోడను చిత్రముగా నిర్మింపబడినదియు, మేలిమి బంగారముతో సిద్ధపరచబడిన కిటికీలు గలదియు అయిన ఆ మహావిమానమును వాయుసుతుడైన మహావీరుడగు ఆ హనుమంతుడు చూచెను. లోకము బాగుబాగు అని మెచ్చుకొనున్నట్లుగా ఆ విమానమును విశ్వకర్మ స్వయముగా నిర్మించెను. దాని నిర్మాణం సాటిలేనిది, ఊహలకందనిది, ఆకాశమున ఉన్నట్టిది, అంతరిక్షమున నెలకొని అంతటను అప్రతిహత సంచారము గలది, అంటే తిరుగులేని సంచారము గలది. అట్టి ఆ విమానము సూర్యమార్గమునకు సూచికయా అనునట్లుగా విరాజిల్లుచుండెను. అచట ప్రయత్నపూర్వకముగా చక్కగా నిర్మింపబడిన దేదియునూ లేదు. మేలుజాతి రత్నములచే పొదగబడని దేదియూ లేదు. ఆ విమానమునందలి విచిత్ర విశేషములు దేవతా భవనముల యందునూ కనపడవు. ఇంత ఏలా అందులేని విశేషము గాని చెక్కబడని శిల్పములు గాని లేనే లేవు. ఆ విమానము మహాతపశ్చర్య చేతను పరాక్రమము చేతను సంపాదింపబడినది. అందు ఆసీనులైన వారి ఆలోచనలను అనుసరించి అది సంచరించును. అందలి వివిధ సభాభవనములు, భోజనశాలలు, వినోద మందిరములు, గోపురములు మొదలగు భాగములు వేర్వేరు సౌకర్యములతో విలసిల్లుచున్నవి. అన్ని ప్రదేశములలోనూ శిల్ప నిర్మాణ వైశిష్ట్యము ఆ విమానమునకు తగినట్లుగాను సమానముగాను ఉన్నది. ఆ విమానము యజమాని మనస్సు నెరిగి వేగముగా సంచరించున్నది. దాని గమనము శత్రువులకును నివారింప శక్యము కానిది. వాయువేగముతో సాగిపోగలది. మహాత్ముల, పుణ్యాత్ముల, తేజస్సంపన్నుల, సుప్రసిద్ధుల భవనముల వలెను, ఇంద్రాది దేవతలకు ఆవాసమైన స్వర్గము వలెను సుఖ సంతోషదాయకమైనది. పలు విశిష్ట శిల్పరీతులను అవలంబించుటచే ఆ పుష్పకము యొక్క ఆకారము ఉదాత్తముగా ఉన్నది. చిత్ర విచిత్రములైన అనేక శిఖరములతో అలంకృతమైనది. శరత్కాల చంద్రుని వలె నిర్మలమై స్వాంతములకు ఆహ్లాదమును గూర్చున్నది. అది గిరి శిఖరము వలె ఉపశిఖర శోభితమైనది. కర్ణకుండలములతో శోభించుచున్న ముఖములు గలవారును, మహాకాయులును, ఆకాశమున సంచరించడి రాక్షసులను, తమ ప్రభువునకు అనుకూలముగా ప్రవర్తించువారును, విశాలమైన నేత్రము గలవారును, అతివేగముగా సంచరింపగలవారును అయిన వేల కొలది భూతగణముల వారు ఆ విమానమును మోయుచున్నట్లు దాని వెలుపలి భాగమున శిల్పములు చెక్కబడి ఉండెను. అది వసంత ఋతువునందలి పుష్పరాశి వలె చూడముచ్చటగా ఉన్నది. వసంతమాసము కంటెను మనోహరమై దర్శనీయముగా ఉన్నది. అట్టి శ్రేష్టమైన విమానమును ఆ వానర వీరవరేణ్యుడు చూచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే అష్టమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 8వ సర్గము సమాప్తం.